Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఎంత గొప్ప రీతిగా గడిచిన వారమంతా కాపాడి నిన్నటి దినాన మనము దేవుని సన్నిధిలో చేరి ఆరాధించడానికి, అందరితో మన బంధువులతో ప్రియులతో కలవడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికే వందనములు. ఈ నూతన దినంలో, నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినమంతా కూడా మనకు తోడయుండి, మన పనులన్నింటిలో కూడా మనకు తోడయుండి దేవుడు మనల్ని కాపాడాలని, నడిపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు ఈ దినం మనకిచ్చినటువంటి చక్కటి కృపావార్త మార్కు సువార్త పదహారవ అధ్యాయము ఇరవైవ వచనము. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాటలు కదా. దేవుడు సహకారుడై ఉంటాడట. మనము మనం అనుదినము వాక్యము ధ్యానిస్తున్నప్పుడు మనకు ఒక్క విషయమైనా మనకు అర్థమవుతుంది కదా. ఒక్కటైనా మనం కొత్త విషయం నేర్చుకుంటాము. చాలాసార్లు మనం అలా చదువుతాం, కానీ ఆ చదివిన సమయంలో దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, దేవుడు మనకు సహకారుడై ఉంటాడు. దేవుడు మనం చేసే మంచి పని అంటే, మనం దేవుని కొరకు ఏ పని చేసినప్పటికీ కూడా దేవుడు మనకు సహకారుడై ఉంటాడు. దేవుడు మనల్ని మనకు ఒక గొప్ప ఆజ్ఞ ఇచ్చాడు కదా. ఆయన తను వెళ్ళ తను ఆరోహణుడై వెళ్ళక ముందు ఆయన చెప్పినటువంటి మాట, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అని చెప్పినటువంటి ఆ ఆజ్ఞను బట్టి ప్రభు యొక్క శిష్యు శిష్యులంతా కూడా అలా వెళ్ళి వాక్యం ప్రకటిస్తూ ఉన్నారట. ప్రకటిస్తూ ఉంటే దేవుడు వారికి సహకారుడై ఉన్నాడు. మరి ఇంగ్లీష్లో ఏమనుంది? వర్క్ వర్కింగ్ విత్ దెమ్. దేవుడు వాళ్ళతో పని చేస్తున్నాడు. సహకారుడై ఉన్నాడంటే పని చేస్తూ ఉన్నాడు. దేవుడు మనతో పని చేస్తాడు అన్న విషయం మనకు అర్థమైతే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈ దినం మనం పని చేస్తున్నాము, దేవుడి కొరకే పని చేస్తున్నాము. మనం ప్రతి పని కూడా, మన యొక్క ప్రతి పని కూడా దేవుని కొరకు చేయాలని పౌలు గారు చెప్పారు కదా. మీరే పని చేసినాను దేవుని కొరకు చేస్తున్నామని చేయండి అని. ఆ విధంగా మనం చేస్తున్నటువంటి పని ఒకవేళ అది మన జీవనాధారమే అయి ఉండవచ్చు, కానీ దేవునికి మహిమకరంగా మనం చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే దేవుడు చెప్పాడు కదా, మనము ఏ పనిలో అయినా కూడా దేవునికి ఇష్టమైనటువంటి వారుగా, నమ్మకమైన వారుగా, యథార్థమైనటువంటి వారుగా ఉంటూ పని చేయాలి. ఆ పనిని దేవుడు ఆదరిస్తాడు, ఆ పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ చేతి వృత్తిని ఆశీర్వదించే దేవుడు ఆయన. మన యొక్క చేతి పనిని ఆశీర్వదించే దేవుడు. ఎంత గొప్ప సంగతి. మరి వాక్యం ప్రకటిస్తున్నామా? దేవుని కొరకే. మన పని చేస్తున్నామా? దేవుని కొరకే. మన ఉద్యోగ జీవితంలో మనం చేసేది కూడా మన కొరకు చేస్తూ ఉన్నప్పటికీ కూడా మనము దేవుని మాటలు చెప్తూ ఉన్నట్లయితే అది దేవుని కొరకే. మనము కొంతమందికి సాక్ష్యం చెప్తూ ఉంటాం. మన సాక్ష్యం, మన జీవితంలో జరిగినటువంటి గొప్ప సంగతులను గురించి మనం ఇతరులకు చెప్తూ ఉంటాం. ఆ విధంగా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నట్లయితే అది కూడా దేవునికి గొప్ప మహిమకరమైనటువంటి సువార్తనే కదా. కనుక దేవుడు మనకు సహకారుడై ఉంటాడు. దేవుడు మనం చేసే పనిలో మనకి మనల్ని మనము ఎక్సెల్ అవడానికి సహాయం చేస్తాడు. అంటే మనము అద్భుతంగా ఉన్నతమైనటువంటి రీతిలో పని చేయడానికి దేవుడు మనకు సహాయపడతాడు. దేవుడు మన చేతి వృత్తిని ఆశీర్వదిస్తాడు. మనం ఏం చేస్తున్నామో దాన్ని ఆశీర్వదిస్తాడు. కనుక మనము చేసే పని ఉన్నతమైనదిగా ఉంటుంది. ఇతరులతో పోలిస్తే ఆ మన అధికారులంతా కూడా మనల్ని మన పని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారనమాట. ఎందుకంటే దేవు ఇంత గొప్పగా చేశారు వీళ్ళు అని ఆలోచిస్తారు. అంటే అప్పుడు దేవుడు మహిమపరచబడుతున్నాడు అనమాట. కనుక మనము మన పనిలో దేవుడు మనకు సహకారి అయి ఉన్నాడు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకుందామా? దేవుడు మనతో ఉన్నాడు, మనకు సహకారుడై ఉన్నాడు, మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, మనము ఒకవేళ దేవుని వాక్యమును ప్రకటిస్తూ ఉన్నట్లయితే ఆయన సూచక క్రియలు చేస్తాడట. అంటే కొన్ని అద్భుతాలు జరుగుతాయి, మనకు తెలియదు, కానీ కొన్ని అద్భుతాలు జరుగుతాయి. మనము మాట్లాడే మాటలు ఎలా మాట్లాడుతున్నాము, ఎంత క్షేమాభివృద్ధిని కలిగించే మాటలు మాట్లాడమని వాక్యంలో చెప్పబడింది కదా. మరి ఆ విధంగా మాట్లాడుతున్నామా? మనం మాట్లాడే మాటలు ఎంతమందికి మేలు జరిగిస్తున్నాయో మీకు తెలుసా? మీకు తెలియకపోవచ్చు. ఒక వ్యక్తిని, ఒక చిన్న పిల్లవాడిని మనం ఆశీర్వదిస్తాం కదా, గాడ్ బ్లెస్ you అంటాం. గాడ్ బ్లెస్ you అన్నప్పుడు నువ్వు బాగా చదువుకుంటున్నావా, you will excel, తప్పకుండా మంచి మంచి మార్కులు వస్తాయి నీకు, don't worry, చక్కగా చదువుకో, చక్కగా రాయి, దేవుడు నీకు తోడైండును గాక అని చెప్పామనుకోండి, దేవుడు ఖచ్చితంగా వారికి తోడై ఉంటాడు. ఎందుకంటే మన నోటిలో కల్మషం లేదు. మన నోటిలో మనం నిజమైన విశ్వాసంతో, నిజమైన నిజాయితీతో మనము వారితో మాట్లాడాము. ఆ చిన్న బిడ్డ ఎవరైనా సరే, ఒకవేళ టెన్త్ క్లాసు పిల్లవాడు కానీ, ఆ అమ్మాయి కానీ, లేకపోతే ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థి అయినా సరే, లేకపోతే ఇంకేదైనా చదువుతున్నటువంటి విద్యార్థులైనా సరే, వారికి మనము మనస్ఫూర్తిగా అలా చెప్పామనుకోండి, తప్పకుండా వాళ్ళు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. తప్పకుండా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు. తప్పకుండా దేవుడు వాళ్ళకు తోడై ఉంటాడు. మనం ఎవరైనా సిక్గా ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్తామనుకోండి, అనారోగ్యంతో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్తామనుకోండి, అలా వెళ్ళినప్పుడు వాళ్ళను ఆదరించే మాటలు మాట్లాడతాం కదా. వద్దు, దో don't worry, ఏం భయపడొద్దండి, తప్పకుండా నీకు బాగైతుంది, ఏం భయపడొద్దు, ఇదిగో ఈ మందులన్నీ కూడా మీరు జాగ్రత్తగా వేసుకోండి, అస్సలు వరీ కావద్దు, దాని మీద ధ్యాస పెట్టుకోవద్దు, దేవుడు బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, మీకు తప్పకుండా స్వస్థతనిస్తాడు అని మనము వారికి చెప్పి మనం ప్రార్థన చేసి వచ్చినట్లయితే దేవుడు మన ప్రార్థన తప్పకుండా వింటాడు. అయితే మనం చేసే ప్రతి ప్రార్థన కూడా నిజాయితీతో ఉండాలి. నిజముగా ప్రార్థిస్తే, నిజముగా మొరపెడితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు, మన మాట వింటాడు, మన ప్రార్థన ఆలకిస్తాడని వాక్యంలో ఉంది కదా. నిజముగా మొరపెడితే దేవుడు మనకు సమీపంగా ఉంటాడు కాబట్టి ఆయన మన ప్రార్థన ఆలకించి మనకు తప్పకుండా జవాబిస్తాడు. ఆ అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి బాగుపడతాడు, స్వస్థపడతాడు. ఎందుకంటే మనం ప్రార్థన చేశాం కాబట్టి. ఒకవేళ మనకు అర్థం కాకపోవచ్చు, మనకు తెలియకపోవచ్చు, మనం చెప్పేసి మాట్లాడి ప్రార్థించి మనం వెళ్ళిపోతాం అక్కడి నుంచి. ఆ తర్వాత వాళ్ళు స్వస్థపడినప్పుడు వాళ్ళు అనుకుంటారు, పలానా వ్యక్తి వచ్చి నాకు ప్రార్థన చేసి వెళ్ళాడు, ఆ విధంగా నాకు స్వస్థత కలిగింది అని వాళ్ళు సంతోషిస్తారు, ఆనందిస్తారు. మనము ఆదరణ కలిగించే మాటలు మాట్లాడాలి. అది కూడా ఒక సేవనే. మనము ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే తప్పకుండా వెళ్ళి వాళ్ళను పలకరించాలి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, వాళ్ళకు ఆదరణకరమైనటువంటి మాటలు మాట్లాడాలి. ఎవరైనా ఉద్యోగం లేదు బాధపడుతూ ఉన్నారనుకోండి, వాళ్ళతో మాట్లాడినప్పుడు తప్పకుండా ఉద్యోగం వస్తుంది, మీరు వరీ కావద్దు, మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది, లేకపోతే ఈ పని చేయండి, ఒకవేళ ఇలా చేస్తే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించండి అని మనం కొన్ని సలహాలు సూచనలు కూడా ఇవ్వవచ్చు. ఆ విధంగా చేసి వారి కొరకు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకించి వారికి సహాయం చేస్తాడు. ఇలాగే మనం ప్రతి ఒక్కరి విషయంలో కూడా సంతానం లేని వారి విషయంలో వారికి ధైర్యం చెప్పి వారి కొరకు ప్రార్థన చేయడం, మరి వివాహ ప్రయత్నాలు చేస్తూ సఫలత కాని వారి కొరకు మనము పదే పదే వారి కొరకు ప్రార్థన చేస్తూ వాళ్ళని దర్శిస్తూ వాళ్ళకు ధైర్యం చెప్తూ ఉన్నట్లయితే త్వరగా వారికి వివాహాలు కుదురుతాయి. ఎన్ని అద్భుత కార్యాలు మనం చూస్తుంటాం, ఎన్నో విషయాలు మనము దైనందిన జీవితంలోనే చూస్తూ ఉంటాం. దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. దేవుడు మనకు సహకారి అయి ఉన్నాడు, మనకు సహకరించే దేవుడు. మనము వాక్యము విషయం, దేవుని విషయంలో మనం చేస్తున్న ప్రతి పనికి కూడా ఆయన మనకు తోడై ఉంటాడు. మీకు ఒక విషయం తెలుసా? మోషే ఎంత మన బైబిల్ గ్రంథంలో అందరూ ఎంతోమంది కొన్ని సూచక క్రియలు, అద్భుతాలు చేశారు. వారి ద్వారా దేవుడు జరిగించారు. అయితే ఆ ఆ జరిగిన విషయంలో దేవుడు సహకారి అయి ఉన్నాడని ఒక విషయంలో ఒక చోట రాయబడింది చూడండి. మోషే గురించి ప్రవక్త అయిన యెషయా ఏం చెప్తున్నాడో చూద్దామా? యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము పదకొండు వచనాలు, పదకొండు, పన్నెండు, పదమూడు వచనములను మనం చూసినట్లయితే దేవుడు ఏమంటున్నాడంటే యెషయా ద్వారా, అప్పుడు ఆయన పూర్వదినములను మోషేను తన జనులను జ్ఞాపకం చేసుకొనెను. తన మంద కాపరులకు సహకారి అయి సముద్రంలో నుండి తమ్మును తోడుకొని వచ్చిన వాడేడి? తమలో తన పరిశుద్ధాత్మను ఉంచినవాడేవడి ఉంచినవాడేడి? మోషే కుడి చేతి వైపున మహిమగల తన బాహువును పోనిచ్చినవాడేడి? తనకు శాశ్వతమైన ప్రఖ్యాతి కలుగజేసుకొనుటకు వారి ముందర నీళ్లను విభజించిన వాడేడి? మైదానంలో గుర్రము పడని రీతిగా వారు పడకుండా అగాధ జలములలో నడిపించిన వాడేడి అనుకొనిరి అని వారు జ్ఞాపకం చేసుకుంటున్నారట. మరి యెషయా ద్వారా ప్రభువు చెప్తున్నాడు. అంటే ఆ మాటలలో మనం జ్ఞా మనం గమనిస్తే తన మంద కాపరులకు సహకారి అయి సముద్రంలో నుండి తమ్మును తోడుకొని వచ్చినవాడు ఎవరు? దేవుడే. దేవుడే అన్నమాట. అంటే మోషేతో మోషే ముందు నడుస్తున్నాడు, వెనకాల ఇశ్రాయేలీయులు నడుస్తూ ఉన్నారు. అయితే నడిపిస్తున్నది ఎవరు? దేవుడు నడిపిస్తున్నాడు. మోషేకు సహకారి అయి ఉన్నాడు. అతడు మంద కాపరి. ఆ మంద కాపరికి సహకారి అయిన వాడు ఎవరు? దేవుడే. దేవుడు అతనికి సహకారిగా ఉంటూ నడిపిస్తున్నాడు. పైగా మోషేకు దేవుడు చేసినటువంటి పని చూడండి. మోషే కుడి చేతి వైపున మహిమగల తన బాహువును పోనిచ్చినవాడు. అంటే మో మోషేకు దేవుడు ఏం చెప్పాడు? నువ్వు ఎందుకు మొరపెడుతున్నావు, నాకెందుకు మొరపెడుతున్నావు, నువ్వు నీ కర్రను చాపు అని చెప్పాడు కదా. దే మరి మోషే తన కుడి చేతిలో ఉన్నటువంటి కర్రను ఇలా చాపినప్పుడు మోషే చేతితో పాటు ఇంకే చెయ్యి వచ్చింది? ప్రభు తండ్రి అయిన దేవుని యొక్క చెయ్యి వచ్చింది. ఆయన ఎలాంటి చెయ్యి అది? మహిమగల తన బాహువు, మహిమగల బాహువు మోషే కుడి చేతి వైపున ఉన్నదట. మహిమగల బాహువు మోషే కుడి చేతి వైపున ఉంటూ మోషే చేతితో పాటు అది కూడా చేయ చాపబడింది. కనుకనే అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఎలాంటి అద్భుతం? ఆ భయంకరమైనటువంటి సముద్రము, ఆ గొప్ప సముద్రము, ఎర్ర సముద్రము స సరిగ్గా నడిమికి చీలిపోయింది. అది కూడా ఎలా చీలిందంటే బలమైన తూర్పుగాలి వీచిందట. ఆ బలమైన తూర్పుగాలి ఆ నీళ్ళని ఇలా విడదీసిందట. ఆ విడదీసి ఆ మధ్యలో ఆరిన నేల ఏర్పడిందట. అసలు ఎక్కడైనా ఎప్పుడైనా చూసారా? ఒక్కరోజు వర్షం పడిందంటే ఆ మరునాడు ఇంకా కొన్ని గుంతలలో నీళ్లు ఉండనే ఉంటాయి. రోడ్లంతా కంప్లీట్గా డ్రై అవనే అవవు. ఎన్ని రోజులు పడుతుందో మనం చూస్తూ ఉంటాం.
కొన్ని చిన్న చిన్న గుంతలు ఉంటాయి, వాటిల్లో నీళ్లు అలాగే ఉంటాయి బురద బురదగా. అది ఎంత టైం పడుతుంది. కానీ ఇక్కడ ఎలాంటి అంత పెద్ద సముద్రము ఒక్కసారిగా ఆరిపోయింది. ఆరిపోయి ఆరిన నేల కనబడిందంట. ఆ ఆరిన నేల మీద వీళ్ళు ఎలా పరిగెత్తారు, ఎలా వెళ్ళారు? అగాధ జలములలో నడిపించాడు దేవుడు. వారు పడకుండా, అంటే వాళ్ళు ఆ నీళ్ళల్లో పడిపోకుండా, ఆ నీళ్ళల్లో మునిగిపోకుండా, వాళ్ళ యొక్క గుర్రాలు కానీ వాళ్ళవి ఏవి కూడా అస్సలు ఏమి కాకుండా వాళ్ళు క్షేమంగా ఆ అగాధ జలములలో నుంచి, అంటే అగాధ జలములు లేవు అక్కడ, పక్కన ఉన్నాయి, అవి గోడలాగా నిలబడుకొని ఉన్నాయి. ఎంత భయమేసి ఉంటుందో కదా వాళ్ళకి నడుస్తూ ఉంటే, అయ్యో సడన్గా ఈ నీళ్లు మా మీద పడిపోతాయా ఏమి అనుకుంటూనే, అయినా కూడా ధైర్యంగా దేవుడు చూపించిన మార్గం అనుకొని గబగబా వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. ఎందుకంటే వెనకాలే వాళ్ళని తరుముతూ వస్తున్నటువంటి ఆ గొప్ప ఫరో సైన్యం ఉంది కదా, దాని నుంచి తప్పించుకోవడం కోసం ఆ ఇశ్రాయేలీలు ఎంతో గబగబా ఆ ఆ ఆరిన నేల మీద ఆ విధంగా నడుచుకుంటూ వెళ్ళి ఉంటారు. అగాధ జలములు పక్కన ఉన్నాయి. అగాధ జలములు వాళ్ళను కాపాడుతున్నాయి. ఎలాగంటే గోడల్లాగా నిలబడుకొని ఉన్నాయి. ఎంత అద్భుతమైనటువంటిది అసలు మనం ఊహించితే కూడా, ఊహించటానికి కూడా రాదు, సైన్స్కు కూడా అర్థం కాదు. అంత గొప్ప అద్భుతం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది? మోషే పక్కనే ఆయన బాహువు కూడా చాపబడింది కనుకనే ఆ యొక్క అద్భుతం జరిగింది. మోషేకు చేతనవుతుందా? మోషే యొక్క చేతులు ఎలాంటివి? బలహీనమైనవి, శక్తి లేని ఆ చేతులు. అయితే ఆ చెయ్యికి పక్కన దేవుని బలమైన శక్తిగల దక్షిణహస్తము, ఆయన దక్షిణహస్తము సాహసకార్యములు చేయగలదు. ఆయన దక్షిణహస్తము బలమైనది. ఆ దక్షిణహస్తం చాపబడినప్పుడు అంత గొప్ప అద్భుతం జరిగింది. అప్పుడేనా ఇంకా ఎన్నిసార్లు జరిగింది, ఎన్నిసార్లు అద్భుతం జరిగింది. అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే లెక్కలేనన్ని అద్భుతాలు దేవుడు వారి వారి ఎదుట చేశాడు. ఆ అద్భుతాలన్నింటినీ కూడా ఇశ్రాయేలీలు మర్చిపోయారు. వాళ్ళు మర్చిపోయి దేవునికి అవిధేయత చూపించారు. మనం మర్చిపోవద్దు అలాగా. ఎందుకంటే దేవుడు మనకు సహకారి అయి ఉన్నాడు. ఆయన మనతో పాటుగా పని చేస్తూ ఉన్నాడు. ఆయన మనతో పాటు పనిచేస్తూ మనకు ఒక మహిమగల కార్యాలను జరిగిస్తున్నాడు. చూసారా, ఈ యొక్క వాక్యంలో మనము చదువుకున్నటువంటి మార్కు సువార్తలోని వాక్యంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, వెనువెంట సూచక క్రియలు జరుగుతున్నాయట. వెనువెంట జరుగుతున్నాయి. మనకు అర్థం కావడం లేదు, మనకు తెలియలే తెలియడం లేదు. కానీ మార్కు సువార్త సువార్తికుడు చెప్తున్నటువంటి మాట, మార్కు సువార్తికుడు అంటే అది మార్కు రాస్తున్నాడు, కానీ ఆ పత్రికను అపొస్తలుడైన పేతురు రాశాడట. ఎందుకంటే పేతురు తనకు సరైనటువంటి రాసేంత ఇది లేదు గనక అతడు మార్కు చేత ఆ సువార్తను వ్రాయించాడు అని చెప్తారు. మార్కు సువార్తలో కేవలము దేవుని మహి దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు, దేవుడి యొక్క జీవిత విధానము, దేవుడు ఏ విధంగా సేవ చేశాడు అది మాత్రమే రాయబడింది. మార్కు సువార్తలో ఎక్కువగా విషయాలు అంటే ఎక్కువ వివరాలు ఉండవు. కేవలము దేవుని యొక్క సువార్త, దేవుడు చేసినటువంటి పని ఇది మాత్రమే మనకు కనిపిస్తుంది. మరి మార్కు సువార్తికుడు చెప్తూ ఉన్నాడు ఏమని అంటే, వెను వెంటనే సూచక క్రియలు జరుగుతాయంట. అయితే ఆ సూచక క్రియలు జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే వాక్యము స్థిరపరచబడుతుంది. అంటే దేవుని యొక్క వాక్యము, ప్రభువైన యేసుక్రీస్తు ఆయనే వాక్యము కదా, ఆయనే వాక్యము, ఆయనే శరీరధారి ఈ లోకంలో సంచరించాడు. ఆయన ద్వారా జరిగినటువంటి అనేకమైన అద్భుత కార్యాలను మన దేవుడు ఈ లోకంలో ప్రజలందరూ కూడా ఇక్కడ చూశారు కదా. మరి ఆ దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి, ఆ దేవుణ్ణి యొక్క శిష్యులైనటువంటి ఆ శిష్యులు అన్ అందరూ కూడా వాక్యమును ప్రకటిస్తూ ఉంటే, ఆ వాక్యము అంటే వాక్యం ప్రకటించమని కదా దేవుడు చెప్పాడు. ఆయన మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పినప్పుడు వారు ధైర్యంగా వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆ ఆయన ఆ వాక్యం వెంట వారు చెప్తున్నప్పుడు, ఆ కార్యం జరిగిస్తున్నప్పుడు దేవుడు వారికి సహకారుడై ఉండి వెనువెంటనే సూచక క్రియలు చేయించేస్తున్నాడు వాళ్ళ చేత. ఎంత అద్భుత కార్యాలు జరిగాయి మీరు చూసారా? అపొస్తలుల కార్యంలో ఒకసారి మనం గమనిస్తే పేతురు కానీ లేకపోతే మిగతా శిష్యులు కానీ ఎవరైనా ఎంత అద్భుత కార్యాలు చేశారు. అదే ప్రభువు కూడా చెప్పాడు కదా, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు అని చెప్పాడు. అదే విధంగా జరిగింది. యేసు ప్రభువు చేసినటువంటి కార్యముల కంటే కూడా అధికమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు వాళ్ళు కూడా చేశారు. మరి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టారు, మరి భయంకరమైన వ్యాధులను బాగు చేశారు. అసలు పేతురు వెళ్తుంటే ఆయన నీడను తగిలితే కూడా చాలామంది బాగుపడ్డారట. ఆయన నడికట్టు లేకపోతే ఆయన చేతి రుమాలు ఇవి తగిలినా కూడా వాళ్ళు అనేక మంది స్వస్థపడినట్లుగా మరి వాక్యంలో రాయబడింది. అంత గొప్పగా ఎందుకు జరిగింది అంటే దేవుడు వారికి సహకారి అయి ఉన్నాడు కనుకనే ఆ విధంగా జరిగింది. మరి దేవుడు సహకారి అయి ఉండి వెనువెంటనే సూచక క్రియలు. అయితే సూచక క్రియలు జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే వాక్యము స్థిరపరచబడుతుంది. అంటే ప్రజలలో దేవుని యొక్క వాక్యము అది స్థిరంగా నిలబడుతుంది. వారు అంగీకరిస్తారు. అని వారు హృదయాలలో దేవుని దేవుని యొక్క వాక్యమును అంగీకరిస్తారు, దేవుణ్ణి అంగీకరిస్తారు. ఆ విధంగా వాళ్ళు రక్షణ పొందుకుంటారు. అనేక మంది ఆ విధంగా విని రక్షణ పొందుకొని బాప్తిస్మాలు తీసుకొని ఎంతమంది పేతురు యొక్క మొదటిసారి ఆయన చెప్పినటువంటి ఆ వాక్యము విన్నప్పుడు, ఆయన చెప్పినటువంటి ఆ ప్రసంగం విన్నప్పుడు దాదాపు మూడు వేల మంది ఒక్కసారిగా దేవుణ్ణి అంగీకరించారట, రక్షణ పొందుకున్నారట. ఎంత అద్భుతం కదా! మరి మన జీవితాలలో మనం కూడా దేవుని కొరకు పనిచేస్తే, మన జీవితంలో మనం చేసే, మనం మాట్లాడే మాటలు, మనం మాట్లాడేటువంటి ఆ సువార్త మాటలు విన్నప్పుడు అనేక సూచక క్రియలు జరుగుతాయి. మనకు దేవుడు సహకారి అయి ఉంటాడు. మనకు తెలియకపోవచ్చు, కానీ వారి హృదయాలలో జరిగేటువంటి ఆ మార్పు అనేది దేవుడు అద్భుతంగా మార్పును కలిగించి కలిగించి వారిలో వారి పరిస్థితిని మార్చివేస్తాడు. వారిలో మారు మనసును కలిగిస్తాడు. వారు దేవుని సన్నిధికి వస్తారు. అంతకంటే సూచక క్రియ మనకేం కావాలండి? దేవుని యొక్క వాక్యం విని ప్రతి ఒక్కరూ దేవుణ్ణి అంగీకరించాలి. అదే కదా ప్రాముఖ్యమైనటువంటి వార్త. ఎవరు కూడా ఈ లోకరీతిగా ఒకవేళ స్వస్థతలు పొందుకోవచ్చు, సంతోషమే. కానీ అసలైనది నిత్య జీవము. నిత్యత్వంలో మనము దేవునితో ఉండాలి. అది కదా మన కోరిక. రక్షణ పొందుకుంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ లోకంలో కొద్దిసేపు స్వస్థపడి ఆ తర్వాత ఒకవేళ నమ్మినా కూడా ఆ తర్వాత నమ్మకాన్ని వదిలిపెట్టి మామూలు జీవితం జీవిస్తున్నట్లయితే అది అది పని అంటే అది మంచిది కాదు కదా. ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకోవాలి, దేవుణ్ణి అంగీకరించాలి, దేవుని కొరకు జీవించాలి. ఆ విధమైనటువంటి జీవితం కలగాలంటే మన యొక్క స్వార్థ పనిలో దేవుడు మనకు సహకారి అయి ఉండాలి. మనము దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన సహకారిగా ఉండాలని కోరుకుందాం. అనుదినం దేవుణ్ణి మనం ప్రార్థిద్దాం. మనం ఏ పనికి వెళ్తున్నామో ఆ పనిలో దేవుడు మనకు సహకారి అయి ఉండాలి. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలి. అప్పుడు మనము సమస్తమును కూడా విజయవంతంగా చేయగలము. తప్పకుండా మనము ప్రతి విషయంలో కూడా సఫలత పొందుకోగలము, విజయం పొందుకోగలము. మరి అంతేకాకుండా దేవుని యొక్క పని చేస్తున్నప్పుడు సూచక క్రియలు కూడా జరుగుతాయి అన్న ఒక అద్భుతమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి మనం ఏమైనా వెనకాడతామా? వెనకాడం కదా. దేవుని సహాయం మనకుంది. ఆయన బాహువు మనకు తోడుగా ఉంది. మరి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ప్రతి విషయంలో కూడా విజయం పొందుకుంటాము. మన మనం చెప్పేటువంటి ఆ వాక్యము స్థిరపరచబడుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. అంత గొప్ప ధన్యత దేవుడు మనకిస్తాడు కనుక దేవుని సన్నిధిని కోరుకుందాం. అనుదినము ఈ ఉదయకాలంలో మనము కృపావార్తను ధ్యానిస్తున్నాం కదా. ఈ వార్తను ధ్యానించేటప్పుడు దేవుని యొక్క సహ దేవుడు మనకు సహకారి అయి ఉండాలని కోరుకుందాం. దేవుని సన్నిధి మనతో ఉండాలని కోరుకుందాము. దేవుని కొరకు పని చేయడానికి సిద్ధపడదాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే మహిమ, నీకే ఘనత, నీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం. దేవా ప్రభా, నీకు స్తోత్రములు. ఉదయకాలం నా తండ్రి నీవు ఇచ్చిన ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభానైనా మేము నీ యొక్క నీ యొక్క పని చేస్తున్నప్పుడు, నీ వాక్యం ప్రకటిస్తున్నప్పుడు తండ్రి నీవు మాకు సహకారుడవై ఉంటావు తండ్రి. నీకు వందనములు. నీ యొక్క మహిమగల బాహువు మా ప్రక్కనే ఉంటుంది తండ్రి. తండ్రి, నీ దక్షిణహస్తం ఎంతో బలమైనది. నీ దక్షిణహస్తం సాహసకార్యములు చేయగలదు. మా తండ్రి దేవా, మా ప్రతి పనిలో, మా యొక్క మాటలలో, తలంపులలో, క్రియలలో మీ యొక్క సహకారం మాకుంటే ప్రభా మేము తప్పకుండా విజయవంతంగా ఈ జీవితం జీవించగలం. నీకు మహిమకరంగా జీవించగలం. నీకు మాత్రమే నాయన మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. తండ్రి, మేము ధైర్యంగా ఈ లోకంలో నీ యొక్క వాక్యం ప్రకటించడానికి తండ్రి, సర్వలోకమునకు మీరు వా సువార్త ప్రకటించమని చెప్పారు కదా, ఆ విధంగా చేయడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రభా, మా జీవితంలో తారసపడే ఎవరితోనైనా సరే మేము వాక్యమును పంచుకోవడానికి ప్రభానైనా మేము నీ గురించి చెప్పడానికి, లేకపోతే కనీసము మా జీవితంలో జరిగిన గొప్ప కార్యములను వారికి సాక్ష్యములుగా చెప్పగలగడానికి మాకు సహాయం చేయండి. ఆ విధంగా చేసినప్పుడు మీ యొక్క అద్భుతమైన బాహువు మాతో ఉంటుంది సహకారిగా. మా ప్రభా, మరి నీకు మహిమ కలుగుతుంది, సూచక క్రియలు కూడా జరుగుతాయని మేము నమ్ముతున్నాం తండ్రి. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభానైనా వాక్యం స్థిరపరిచే దేవుడు ప్రభానైనా ఆ విధమైనటువంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీవు మాకు తోడైండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనములు. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. మా జీవితాలు నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారు చేయవలసిన పని చదువుకోవడమే కదా తండ్రి. దేవా ప్రభా, వారు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రావడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినామని నమ్ముతున్నాం. ఈ వార్త ప్రభా, ఈ కృపావార్త ప్రతి ఒక్కరి జీవితాలలో చక్కగా నైనా మహిమకరంగా మరి స్థిరపరచబడినట్లుగా సహాయం చేయమని యేసునామంలో ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.